Vizianagaram 1 town police station పరిధిలోని ఈ అనాథరైజ్డ్గా slaughter house run అవుతుందని ఇన్ఫర్మేషన్ రావడం బట్టి టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది అండ్ 1 టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది కలిపి రైడ్ చేయడం జరిగింది. దాని మీద కేఎల్పురం అవుట్స్కట్స్లో ఆ గ్యాస్ గోడౌన్ బ్యాక్ సైడ్ ఇది అంతా కూడా ఐసోలేటెడ్గా ఉంటుందండి. ఇది అంతా కూడా లైక్ జంగిల్లాగా ఉంటుంది. ఈ తోటల్లోని ఒక అనాథరైజ్డ్ slaughter house రన్ చేస్తున్నారు. దాని మీద ఇమీడియట్గా రైడ్ చేసిన తర్వాత అక్కడ లైవ్లో ఉన్న 30 క్యాటిల్స్ పశువులు ఒక 30 ఉన్నాయి. తర్వాత కట్ చేసిన తర్వాత మీట్ ఒక 3 టన్స్ మీట్ ఉంది. దాన్ని ఇమీడియట్గా కేసు నమోదు చేసాము. దాంతోపాటు ఆ మీట్ని శాంపిల్స్ కోసం మీట్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇది క్యాటిల్ slaughter house ఎవరైతే రన్ చేస్తున్నారో అక్కడ రన్ చేస్తున్నప్పుడు ఒక 3 వెహికల్స్, తర్వాత 5 మోటార్ సైకిల్స్, మొత్తం 8 మంది మీద కేసు బుక్ చేసి అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఫర్దర్గా దర్యాప్తు చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.